Touch a life TAL radio శ్రోతలందరికీ స్వాగతం. నేను వారాల ఆనంద్. వారం వారం సాహితీ స్రవంతి కార్యక్రమంలోకి శ్రోతలందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఎప్పటిలాగే మనం సాహితీ స్రవంతిలో ఓ రచయితో, కళాకారుడు, సంగీతకారుడు ఎవరినో ఒకరి గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ వారం నేను మీతో మాట్లాడాలనుకున్న సంగీత ద్వయం శంకర్ జైకిషన్. దాదాపు 2.5 దశాబ్దాలకు పైగా మొత్తం హిందీ సినిమాని, భారతదేశాన్ని ఉర్రూతలూగించి అత్యధిక ప్రజాదరణ పొందినటువంటి పాటల్ని అందించిన సంగీత దర్శక ద్వయం శంకర్ జైకిషన్. అయితే ఆ శంకర్ జైకిషన్ అనేవారు ఒక్కరు కాదు, ఇద్దరు, శంకర్ జైకిషన్. ఈ ద్వయంలో శంకర్ మనవాడు, హైదరాబాద్ వాడు. హైదరాబాద్లో పెరిగి ఎదిగి సంగీతం నేర్చుకుని తబలా వాయించి హైదరాబాద్ నుంచి బాంబేకి వెళ్ళి తన ముద్రని, తన సంగీతాన్ని, తన భాషని, సంస్కృతిని కూడా నిలబెట్టుకున్నాడు. శంకర్ జైకిషన్ సంగీతంలో వచ్చినటువంటి ఒక రెండు పాటలు మీకు వినిపిస్తాను. ఆ పాటల ఝలకులు చూడండి.
బతుకమ్మ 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 ఎక్కడ పోతారా, ఎక్కడ పోతారా, ఇక్కడ ఇక్కడ రా.
అరే ఎంకన్న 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 ఎక్కడ పోతారా, ఎక్కడ పోతారా, ఇక్కడ ఇక్కడ రా.
విన్నారుగా? బతుకమ్మ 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 ఎక్కడ పోతావురా, ఇక్కడ ఇక్కడ రా, ఎంకన్నా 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 ఎక్కడ పోతావురా, ఇక్కడ ఇక్కడ రా. శత్రంజ్ సినిమాలోని ఈ పాట.
రమయ్యా వస్తావయ్యా, రమయ్యా వస్తావయ్యా, రమయ్యా వస్తావయ్యా, రమయ్యా వస్తావయ్యా.
తర్వాతి పాట విన్నారు కదా, రమయ్య వస్తావయ్యా రమయ్య వస్తావయ్యా, శ్రీ 420లోని ఒక సూపర్ హిట్ పాట. ఈ రెండు పాటల్ని మనం సీరియస్గా గమనిస్తే దాంట్లో మన తెలుగు మాటలు, తెలంగాణ సంస్కృతి స్పష్టంగా ప్రతిధ్వనిస్తాయి. హిందీ సినిమా ప్రపంచంలో, హిందీ సంగీత ప్రపంచంలోకి తెలుగు మాటలు వెళ్ళి, తెలుగు సంస్కృతికి సంబంధించిన మాటలు వెళ్ళి విజయవంతమైన పాటలుగా, విజయవంతమైన సంగీతంగా నిలబడ్డదంటే దాని వెనకాల శంకర్ జయకిషన్లోని శంకర్ ఉన్నాడు. శంకర్ హైదరాబాద్ వాడు కావడంతో, శంకర్ తెలంగాణ జీవితంతో పెనవేసుకున్నవాడు కావడంతో ఆ మాటల్ని, ఆ సంస్కృతిని ఆయన హిందీ సినిమాలో కూడా చొప్పించగలిగారు. హిందీ వాళ్ళకు కూడా బతుకమ్మని, రామయ్యని పరిచయం చేసగలిగారు. నిజానికి శంకర్ జయకిషన్లు ఇద్దరు రాజ్ కపూర్ విజయపథంలో ఉండడానికి, రాజ్ కపూర్ సక్సెస్లో చాలా చాలా ప్రధానమైన పాత్ర పోషించారు. రాజ్ కపూర్ సక్సెస్లో నాకు తెలిసి K Abbas script writing, మ్యూజిక్ శంకర్ జైకిషన్, పాటలు Hasrat Jaipuri and none other than Shailendra. ఈ కాంబినేషన్లో రాజ్ కపూర్ విజయవంతమైన సినిమాలు చేశాడు. ఆవారా, శ్రీ 420, జిస్ దేశ్ మే గంగా బహతీ హై, సంగం, అసలు అద్భుతమైన సినిమాలు అండి. మేరా నామ్ జోకర్, వీటన్నిటి వెనకాల వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరిలో మన శంకర్ కూడా ఉన్నాడు. అలాంటి శంకర్ మన హైదరాబాద్లో 1922 అక్టోబర్ 15న పుట్టాడు. ఆయన తండ్రి రామ్ సింగ్, తల్లి ఎల్లమ్మ. చిన్నప్పటి నుంచే సంగీతం, నాట్యాలంటే ఆసక్తి చూపి బడికి వెళ్లే రోజుల్లోనే శాస్త్రీయమైన సంగీతంతో పరిచయం ఉన్నవాడు శంకర్. తన దృష్టిని, తన మనస్సుని సంగీతం మీద నిలిచేలా చూసుకున్నాడు ఆయన. తబలా వాదకుడిగా ప్రావీణ్యం సంపాదించాడు. కథక్ నృత్యంలోనూ శిక్షణ పొందాడు. నెమ్మదిగా ఆయన అడుగులు చదువు నుంచి రంగస్థలం వైపు వెళ్ళాయి. ఆ రంగస్థలంలో హేమావతి, సత్యనారాయణ థియేటర్ గ్రూప్లలో నాటకాల్లో వేషాలు వేస్తూ, సంగీతం వాయిస్తూ, తబలా వాయిస్తూ ఆయనకు తన కళాత్మక దృష్టిని మెల్లిగా మెల్లిగా పెంచుకుంటూ వచ్చాడు. కళాత్మక ప్రతిభని ప్రదర్శిస్తూ వచ్చాడు శంకర్. తనకిష్టమైన సంగీతానికి చేరువగానే మసలుకునే ప్రయత్నం చేసేవాడు శంకర్. హైదరాబాద్లో తాలింఖానాలో కసరత్తులు చేసి వస్తాదుగా మొదట కుస్తీలు పట్టేవాడు శంకర్ సింగ్. అంతేకాదు, దానికి పాటు ఇష్టంగా నేను ఇందాక చెప్పినట్టుగా తబలాపై లయగా దరువు వేశాడంటే తన చుట్టూ ఉన్న ప్రపంచం అంతా కూడా ఆ తబలా లయలో నిమగ్నమైపోయేవారు. ఒక జోష్, ఒక హోష్ ఉండేది. ఏది ఏమైనా సరే ఇక్కడికి నేర్చుకున్నది హైదరాబాద్లో నేర్చుకుని అక్కడి నుంచి క్రమంగా బాంబేకి చేరుకున్నాడు. కొంతకాలం అక్కడ బాంబేలో ఉంటూనే హుస్సేన్లాల్ భగవత్ రామ్ల వద్ద శిక్షరికం చేశాడు. 1948లో వచ్చినటువంటి ప్యార్కి జీత్ అనే సంగీతంలో మెడకు డోలు తగిలించుకొని శంకర్ డ్యాన్స్ చేసి యాక్టర్గా కూడా ఉన్నాడు. ఆ తర్వాత అనుకోకుండా శంకర్ అప్పటికి లబ్ధ ప్రతిష్టమైనటువంటి పృథ్వీరాజ్ కపూర్ దృష్టిలో పడ్డారు. పృథ్వీరాజ్ కపూర్ అంటే రాజ్ కపూర్ వాళ్ళ నాన్న. ఆయన్ను ఎంతో ఆరాధిస్తూ భక్తిగా పృథ్వీరాజ్ కపూర్ నటనని, పృథ్వీరాజ్ కపూర్ మంచితనాన్ని ఇష్టపడ్డ శంకర్ తనని పాపాజీ అని పిలిచేవారట. పృథ్వీ థియేటర్లో నెల జీతానికి అక్కడ అపాయింట్ అయిపోయాడు. వారి నాటకాలకు శంకర్ తబలా వాయించేవాడు. ఇక శంకర్ సింగ్ జోడీ జై కిషన్. జై కిషన్ 1929 నవంబర్లో గుజరాత్లోని బల్సారాలో జన్మించాడు. ఒకరోజు సంగీతానికి సంబంధించి చర్చ వచ్చినప్పుడు జై కిషన్ని శంకర్ తన వెంట తీసుకెళ్లి పృథ్వీరాజ్ కపూర్కి చెప్పి అదే పృథ్వీ థియేటర్లో ఉద్యోగం ఇప్పించాడు. అయితే జై కిషన్ది ఎడమ చేతి వాటం, శంకర్ది కుడి చేతి వాటం. ఇలా ఈ కుడి ఎడమలు సంగమించి అద్భుతమైన సినిమాలు తీశాయి, అద్భుతమైన సృజన చేశాయి. శంకర్ జైకిషన్ ఆ రోజుల్లో వాడిన ఆర్కెస్ట్రేషన్ ఏదైతే పాటలకు ఉందో, పాటలకు వాళ్ళు వాడిన ఆర్కెస్ట్రేషన్ అనేది అప్పటిదాకా భారతీయ సినీ ప్రపంచానికి పరిచయం లేనటువంటి పరిస్థితి. ఎంత గొప్ప ఆర్కెస్ట్రేషన్ అంటే వెస్టర్న్ మ్యూజిక్, మన మ్యూజిక్ రెండు కలిపినటువంటి అద్భుతమైన అతిపెద్ద ఆర్కెస్ట్రాతో వాళ్ళు ఫిల్మ్ మ్యూజిక్ చేసేవాళ్ళు. అందుకే ఆ రోజుల్లోనే చెప్తారు, ఒక సినిమాకి 60లోనే 50లోనే 5 లక్షలు తీసుకునేవారు ఫీజు అని. ఎందుకంటే అంత పెద్ద ఆర్కెస్ట్రేషన్ మెయింటైన్ చేయడానికి, అంత పెద్ద ఆడియో ప్రొడక్షన్ చేయడానికి వాళ్ళంత ఛార్జ్ చేశారని. వాళ్ళు శృతి చేసిన ప్రతి పాట 1950 నుంచి 70 దాకా 20 ఏళ్ల పాటు, 20-25 ఏళ్ల పాటు అసలు ఒక పెద్ద ఊపండి. శంకర్ జైకిషన్ లేని పాట ఉండేది కాదు. అట్లా వీరి నేపథ్య సంగీతం, ఆ చక్కని స్నేహమైనటువంటి శంకర్ జైకిషన్ స్నేహం జంటగా ముందుకు సాగింది. అట్లా వారిద్దరి మధ్య ఒక ఒప్పందం చేసుకున్నారు. ఇద్దరు కలిసి పనిచేస్తారు, ఇద్దరు ఒకే పేరు మీద పనిచేస్తారు. అయితే ఒక సినిమా అసైన్ చేసినప్పుడు ఆ సినిమాలో ఎవరికి తోచిన పాట వాళ్ళు చేసేవాళ్ళు, ఇండిపెండెంట్గా స్వతంత్రంగా ఎవరి పాట వాళ్ళు చేసేవాళ్ళు. ఇద్దరు చేసిన పాటలకి ఇద్దరు పేరు మీద అనౌన్స్ చేసేవాళ్ళు. అందుకే వారిద్దరి మధ్య ఒక ఒప్పందం ఏంటంటే ఎవరు ఏ పాట చేశారన్నది ఎట్టి పరిస్థితుల్లో బయటకు చెప్పొద్దని. ఆ కండిషన్ మీద చాలా రోజుల పాటు ఉన్నారు. అట్లా ఏ పాట ఎవరు చేశారనే దానికంటే దానిలో వెతుక్కుంటే మనం రామయ్య వస్తావయ్య లాంటి పాటలు ఖచ్చితంగా శంకర్ చేశాడని ఎక్కడ వాళ్ళు అనౌన్స్ చేయకున్నప్పటికీ స్పష్టంగా తెలుస్తూనే ఉంది. హైదరాబాదీ వాసనలు, తెలంగాణ వాసనలు, ఆంధ్ర వాసనలు ఆ సంగీతంలో వినిపిస్తాయి, ఆ పాటల్లో వినిపిస్తాయి. ముఖ్యంగా శంకర్ శైలేంద్ర రాసిన అనేక పాటలకి, ఎక్కువ పాటలకి సంగీతం సూచించాడు. జైకిషన్ హస్రత్ జైపురి పాటలు చేశాడు. అంటే ఈ కాంబినేషన్లో ఇట్లా సాగుతూ వచ్చింది. ఎప్పుడైతే పృథ్వీరాజ్ కపూర్ సినిమాలు తీయాలని, సినిమాలు చేయాలని అనుకున్నాడో అప్పుడు రాజ్ కపూర్ దృష్టిలో ఈ ఇద్దరు పడ్డారు. ఆగ్ సినిమా తీయాలనుకున్నప్పుడు రామ్ గంగూలీని మొదట మ్యూజిక్ డైరెక్టర్గా ఎన్నుకున్నాడు రాజ్ కపూర్. ఆయనకు అసిస్టెంట్గా శంకర్ జైకిషన్ని తీసుకున్నాడు. అయితే తన సినిమా బాణీలను రామ్ గంగూలీ బయటకు ముందుగానే వినిపిస్తున్నాడని తెలుసుకున్న రాజ్ కపూర్ తన తర్వాత సినిమాకి శంకర్ జైకిషన్ సంగీత దర్శకులుగా తీసుకున్నాడు. ఆ చిత్రం బర్సాత్. బర్సాత్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొట్టమొదటిసారిగా సంగీత దర్శకత్వం వహించినటువంటి శంకర్ జైకిషన్ల సినిమా అది. ఆ బర్సాత్లో వచ్చిన పాటలు నిజానికి ఇవాళ దాకా కూడా సూపర్ హిట్ అయిన సినిమాలండి. జనం నోళ్లలో ఇప్పటికీ నానాడుతున్నాయి. బర్సాత్లోని పాటలు మొత్తం దేశాన్ని ఒక ఉర్రూతలూగించాయని చెప్పుకోవచ్చు. బర్సాత్ మే హంస మిలే తుమ్ సజన్ తుమ్ సే మిలే హమ్, అలాంటి పాటలు ఎన్ని పాటలు అండి బర్సాత్ నిండా. బర్సాత్ విజయానికి ఖచ్చితంగా శంకర్ జైకిషన్ల సంగీతం ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. అట్లా ఆ ఫస్ట్ సినిమాతోటే శంకర్ జైకిషన్లు హిమాలయాల మీద కూర్చున్నట్టుగా సక్సెస్ఫుల్ జంటగా చూసుకున్నారు. ఆ తర్వాత రాజాకి ఆయేగి బరాత్ పాట రాసిన శైలేంద్ర కవిత్వం నేను ఇందాక చెప్పినట్టుగా మన శంకర్ సంగీతానికి సరైన జోడి అయింది. అట్లానే హస్రత్ జైపురి, జైకిషన్లు చాలా కుదిరారు. ఇట్లా థీమ్ సాంగ్స్ చేయడం అనేది శంకర్ శైలేంద్రులు చేస్తే డ్యూయట్ సాంగ్స్ అన్ని జైకిషన్ హస్రత్లు చేయడానికి ఎవరంతటా వాళ్ళు డిసైడ్ అయిపోయారు. అప్పటిదాకా ప్రతి సినిమాకి ఒక థీమ్ సాంగ్ ఉండాలి, సినిమా పేరు మీద వచ్చే ఒక పాట ఉండాలి అనేటువంటి ఒరవడిని శంకర్ జైకిషన్లు ప్రారంభం చేశారు. దానికి ముఖ్యంగా కవి అయినటువంటి శైలేంద్ర ప్రోత్సహించాడు. ఆ పాటలన్నీ కూడా శంకరే చేశాడు. యథాలాపంగా సంగీత సాహిత్యాల సంగమం అట్లా జరిగిపోయింది. ఈ నేపథ్యంలో శంకర్ జైకిషన్ సంగీతం సమకూర్చిన సినిమాలు 1949లో బర్సాత్ వస్తే 51, 60 మధ్యకాలంలో ఆవారా, బాదల్, ఖాళీగట, నగీనా, డాగ్, పర్బత్, పూనం, ఔరత్, నయాఘర్, పతిత, బూట్ పాలిష్, మయూర్ పంక్, పూజ, శ్రీ 420. శ్రీ 420 అనగానే మేరా జూతా హై జపానీ గుర్తొస్తుంది. ఆవారా అనగానే ఆవారా ఆ పాట గుర్తొస్తుంది. వీటన్నిటికీ శంకర్ జయకిషన్లు ఉమ్మడిగా చేసినటువంటి సంగీతం అది. అటా కట్పుతలి, యాహుది, అనాడి, చోటీ బహెన్, కన్హయ్య, లవ్ మ్యాచ్, అసలు లెక్క ఎన్ని సినిమాలండి, ఎన్ని సినిమాలు, కాలేజ్ గర్ల్, దిల్ అప్నా ప్రీత్ పరాయా, ఇట్లా అనేక సినిమాలకి శంకర్ జైకిషన్లు సంగీతం చేస్తూ వచ్చారు. అందులో శంకర్ది ప్రధానమైన పాత్ర, శంకర్ది జైకిషన్ది కలిసి చేసినటువంటి పాటలు కూడా విజయవంతమైన పాటలుగా నిలిచాయి. నిజానికి శంకర్ జైకిషన్ ఇద్దరు కూడా ఇండిపెండెంట్గా, వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు కలిసి ఉమ్మడిగా కూడా సంగీతంలో గొప్ప ప్రతిభాశాలురు. ఆ కాలంలో వీరు చేసిన సినిమాలన్నీ కూడా శాస్త్రీయ సంగీతంతో చేసినవే. ఆ సమయంలో బర్సాత్ పాటలతో ఒక్కసారిగా భారతీయులందరినీ సమ్మోహితం చేసిన వారు ఆ తర్వాత ఎన్ని ప్రయోగాలు చేశారో చెప్పుకోవడానికి టైం చాలదు. ఆర్కెస్ట్రేషన్ విషయంలో కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా గొప్ప ప్రతిభను చూపించారు, గొప్ప విశాలత్వాన్ని ప్రదర్శించారు. అప్పటిదాకా హిందీ సినిమా రంగంలో కేవలం పంకజ్ మలిక్ లాంటి డైరెక్టర్లు మాత్రమే ఆర్కెస్ట్రేషన్ విషయంలో ఫోకస్ చేసేవాళ్ళు. రాగం మీద తప్ప మిగతా చాలా మినిమల్ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్తో చేసేటువంటి ఒరవడిని బ్రేక్ చేసి ఒక విస్తృతమైన ప్రాతిపదిక మీద ఆర్కెస్ట్రేషన్ చేసిన వాళ్ళలో పంకజ్ మల్లిక్ మొదటైతే, శంకర్ జైకిషన్ దాన్ని మరింత విస్తారం చేసి గొప్ప గొప్ప పాటలు చేశారు ఆయన. అట్లాగే నృత్య గీతాలు, డ్యాన్స్ సీక్వెన్సెస్ చేయడంలో శంకర్ జైకిషన్ది ప్రధానమైన పాత్ర అని కూడా చెప్పుకోవచ్చు. ఈ జంట చేసిన ఇంకొన్ని సినిమాల గురించి చెప్తే చోరీ చోరీ, అనారై, దిల్ అప్నా ప్రీత్ పరాయ్, ప్రొఫెసర్ సూరజ్. సూరజ్ సినిమా అనగానే బహారం పూల్ బర్సావో ఇంత అద్భుతమైన పాట గుర్తొస్తుందండి. బ్రహ్మచారి, పెహచాన్, మేరా నామ్ జోకర్. అసలు మేరా నామ్ జోకర్కి ప్యారలల్ పాటలు ఒక తాత్వికంగా జీనా యహ మర్నా యహ ఇలాంటి పాటలు, ఇంత తాత్వికమైన పాటల్ని మేరా నామ్ జోకర్లో ఆ ఇద్దరు సంగీత దర్శకత్వంలో వచ్చాయి. అట్లా ససురాజ్, సూరజ్, అనేక షికార్ ఎన్నో సినిమాలు వచ్చాయి. ఆ తర్వాత శంకర్ జయకిషన్లో బారు ఫ్రెండ్ అని ఇంకా ఇట్లా చెప్తూ పోతే అసలు సినిమాల సంఖ్యకి హద్దే లేదండి. అయితే శంకర్ జయకిషన్లు మీద ఆరోపణలు కూడా లేకపోలేదు. శంకర్ జయకిషన్లు ఇద్దరు కలిసి పాశ్చాత్య సంగీతంలోంచి ట్యూన్లు కాపీ చేస్తారన్న ప్రభ ఉంది. కానీ అది ఏ మేరకు నిజమో పక్కన పెడితే శంకర్ జయకిషన్లు చాలా అద్భుతంగా మ్యూజిక్ చేసిన సినిమా, చాలా చాలా గొప్ప, అంటే ట్యూన్ పరంగా ఒక మహత్తర అవకాశంగా చేసి చేసిన సినిమా బసంత్ బహార్. బసంత్ బహార్ సినిమాకి మొదట అనిల్ బిశ్వాస్ను సంగీత దర్శకత్వంగా ఎన్నుకున్న పరిస్థితిలో ఆ తర్వాత డిస్ట్రిబ్యూటర్లు మిగతా వాళ్ళంతా ఒత్తిడి మేరకి బసంత్ బహార్కి శంకర్ జయకిషన్ని సంగీత దర్శకులుగా తీసుకున్నారు. అందులో శంకర్ తనకు తెలిసిన శాస్త్రీయ సంగీతాన్ని, శాస్త్రీయ ప్రతిభని ప్రముఖంగా అలా చూపించారు. చాలా సక్సెస్ఫుల్ పాటలు అందులో వచ్చాయి. శాస్త్రీయ సంగీతంతో వచ్చిన పాటల్ని చేయగలరు శంకర్ కూడా, జయకిషన్ కూడా అని ఆ సినిమాతో వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. అట్లా వాళ్ళు చేసినటువంటి ఎన్నో వందల పాటలు చాలా స్వర ప్రపంచాన్ని ఒక ఉర్రూతలూగించాయని చెప్పుకోవచ్చు. శంకర్ జైకిషన్ ప్రీతిపరమైన రాగం భైరవి. నిజానికి అప్పటికే నౌషాద్, అనిల్ బిశ్వాస్ భైరవి రాగాన్ని ఆధారం చేసుకుని అనేక పాటలకు స్వరకల్పన చేశారు. అయితే అదే భైరవి రాగాన్ని శంకర్ జైకిషన్లు తన సంగీతానికి ప్రాతిపదిక రాగంగా పెట్టుకుని అనేక పాటలు వాళ్ళు చేశారు. చాలా సీమా లాంటి సినిమాలో, తర్వాత అట్లా బర్సాత్లో బర్సాత్ మే హంసే మిలే తుమ్ సజన్, అట్లాగే కిసీనే అప్నా బనాకే పతితలోని పాట కానివ్వండి, బసంత్ బహార్లో కానివ్వండి, మేరా నామ్ రాజు జిస్ దేశ్ మే గంగా బహతి హై పాటలు కానీ, అట్లాగే బోల్ రాధా బోల్ సంగం హోగా కే నహి, ఇది కూడా సుమధురమైనటువంటి స్వరకల్పనలతో శంకర్ జైకిషన్లు సూచించారు. శంకర్ జైకిషన్లు హిందీలో సూపర్ హిట్ సంగీత దర్శకులే కాదు, సూపర్ స్టార్ సంగీత దర్శకులు కూడా అని పేరు తెచ్చుకున్నారు. బర్సాత్ సినిమాతో సంగీత ప్రపంచంలోకి వచ్చిన వాళ్ళు ఆ తర్వాత దిల్ ఏక్ మందిర్, ప్రీత్ పరాయా ఇట్లా అనేకమైన సినిమాల్లో తన సంగీతాన్ని చూపిస్తూ వచ్చారు. అట్లా ఈ జంటకు సంబంధించి మనం మాట్లాడుకుంటే ఆ కాలంలో దక్షిణ భారతదేశం నుంచి అనేక మంది ప్రొడ్యూసర్లు అనేక మంది బాంబేకి వెళ్ళి బాంబేలో హిందీ సినిమాలు తీసే ప్రయత్నం చేశారు. అట్లా ఆ హిందీ సినిమాలు సౌత్ ఇండియన్ ప్రొడ్యూసర్స్ వచ్చి అక్కడ చేసిన సినిమాలో అనేక సినిమాల్లో శంకర్ సౌత్ ఇండియన్ కనుక శంకర్ జైకిషన్లు ఆ సినిమాలకి సంగీత దర్శకత్వం చేసి వహించారన్నది ఖచ్చితమైన సత్యం. అట్లా వాళ్ళు తీసిన సినిమాల గురించి అవన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్ సినిమాలుగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం చెప్పదలుచుకుంటే 1956లో వచ్చినటువంటి ఏవిఎం ప్రొడక్షన్స్ వాళ్ళు తీసిన చోరీ చోరీ, శంకర్ జైకిషన్కి ఆ సినిమాలో చేసిన పాటలకి ఫిల్మ్ఫేర్ అవార్డు వచ్చింది. అట్లాగే ఎల్వి ప్రసాద్ తీసినటువంటి చోటీ బహిన్ సినిమాకి కూడా శంకర్ జైకిషనే మ్యూజిక్ చేశారు. చోటీ బహిన్ తర్వాత ఎల్వి ప్రసాదే హిందీలో ససురాల్, హమ్రాహి, బేటీ బేటే ఈ సినిమాలు కూడా, ఇవన్నీ కూడా దక్షిణ భారత తెలుగు సినిమాల రీమేక్లు, వాటికి కూడా శంకర్ జైకిషన్లే మ్యూజిక్ చేశారు. శంకర్ జైకిషన్ల మ్యూజిక్ తోటే దాదాపుగా సినిమాలన్నీ కూడా సూపర్ సక్సెస్ అయినాయని హిందీ సీమలో రాశారు, చెప్పారు, చెప్పుకున్నారు. అట్లా ఇట్లా ఇందులో ఎన్నో సిల్వర్ జూబ్లీ సినిమాలు ఉన్నాయి. ఫిల్మ్ డైరెక్టర్ టి ప్రకాశ్రావు గారు, తాతినేని ప్రకాశ్రావు గారు, ఆయనతో శంకర్ జైకిషన్లకి చాలా చాలా దగ్గర సంబంధం. హమ్రాహి, సూరజ్, దునియా, రివాజ్ లాంటి సినిమాలన్నిటికీ టి ప్రకాశ్రావు గారే దర్శకులు. ఆ సినిమాలన్నిటికీ శంకర్ జైకిషన్లే ప్రధానమైన పాత్ర పోషించాలని చెప్పుకోవాలి. ఇట్లా నార్త్ నుంచి సౌత్, సౌత్ నుంచి నార్త్ అన్నీ కూడా కలగలిసినటువంటి వాతావరణంలో శంకర్ జైకిషన్లు విస్తృతమైనటువంటి ప్రయోగాలు చేశారు, విస్తృతంగా సినిమాలు చేశారు, అనేకమైన పాటలు చేశారు. ఇవాళకి ఆ పాటలు, ఆ సంగీతము సజీవంగా ఉన్నాయి. దానిలో నేను శంకర్ గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు శంకర్ ఆయన హైదరాబాద్లో పుట్టాడు, హైదరాబాద్లో పెరిగారు, హైదరాబాద్లో తన సంగీతం నేర్చుకుని వెళ్ళినవాడు. ఆయన చాలా చాలా ఉన్నతమైన భావాలు కలిగినవాడు, ఉన్నతమైనటువంటి లక్ష్యాలతో ఉన్నవాడు, స్నేహంగా ఉన్నవాడు. జైకిషన్ని తోడు తీసుకొని బ్రదర్ జైకిషన్ అనేవాడు, బ్రదర్ జైకిషన్ని తోడు తీసుకొని నిలబడ్డవాడు శంకర్.
అట్లాగే శంకర్ జైకిషన్ శంకర్ చేసినటువంటి కొన్ని ప్రయోగాలు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మేరా నామ్ జోకర్ సినిమాలో హిట్ సాంగ్ జానే కహా గయే ఓ దిన్ అనే పాట మనందరికీ తెలుసు. ఆ పాట ట్యూన్ని దిష్ బేష్ మే వంగా బహతీ హై సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా వినిపిస్తూ ఉంటుంది. ఇదొక ప్రయోగం. అట్లాగే బాబీ సినిమాలో లక్ష్మీకాంత్ ప్యారేలాల్ వినిపించే నా మాంగు సోనా చాందీ అనే పాట ట్యూన్ను శంకర్ జయకిషన్లు ఆవారా సినిమాలో ధమ్ భర్జో ఉధర్ మోహే అనే పాటను ముందుగా బ్యాక్గ్రౌండ్ సాంగ్గా వాడతారు. ఎట్లా అంటే ఇలాంటి ప్రయోగాలన్నీ కూడా శంకర్ జయకిషన్లే చేశారు. అట్లాగే అనేక మంది సీనియర్ డైరెక్టర్లతోటి, సీనియర్ సింగర్స్ తోటి తీసుకొచ్చారు. నిజానికి లతా మంగేష్కర్కి ఇవాళ ఉన్నటువంటి ఉన్నతమైన పేరు ప్రఖ్యాతులన్నిటికీ కూడా ప్రధానంగా ఆ రోజుల్లో చేసినటువంటి శంకర్ జైకిషన్ సంగీతమే ప్రధాన కారణమని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత శంకర్ జయకిషన్లు రాజ్ కపూర్ సినిమాలకే కాకుండా ఇతర అనేక మంది సినిమాలకి, రాజ్ కపూర్ సోదరుడైనటువంటి షమ్మీ కపూర్ సినిమాలకు కూడా శంకర్ జయకిషన్ ప్రధానమైనటువంటి సంగీతకారుడు ఉన్నాడు. అట్లా రాజ్ కపూర్ మరో సోదరుడు సినిమా నటుడు దర్శకుడు శశి కపూర్ ఒక చోట ఏం రాస్తాడంటే, నాకు సంగీతం అంటే చాలా ఇష్టం, చాలా సంగీతం వింటాను, పాప్ సంగీతం వింటాను, పాశ్చాత్య సంగీతం వింటాను, అవన్నిటితో పాటు శంకర్ జయకిషన్ల సంగీతం అంటే నాకు విపరీతమైన పిచ్చి, ఎప్పుడూ శంకర్ జైకిషన్ సంగీతం వింటూ ఉండాలనిపిస్తుంది. అట్లా విజయవంతమైన సినిమాని శంకర్ జయకిషన్లు నిర్వహించారు. శంకర్ జయకిషన్లు తెలుగు విషయానికి వచ్చేసరికల్లా తెలుగులో కూడా జీవిత చక్రం అనేటువంటి ఒక సినిమాని శంకర్ జయకిషన్లు చేశారు. దానికి కూడా ప్రధానమైన యాక్సెస్, ప్రధానమైన కారణం శంకర్ అనే చెప్పుకోవాలి. తెలుగు సినిమా రంగానికి వచ్చినప్పుడు శంకర్ జయకిషన్లు సంగీతం పూర్తి స్థాయిలో సంగీతం అందించిన సినిమా జీవిత చక్రం. దానికంటే ముందే ఎప్పుడైతే రాజ్ కపూర్ ఆహ్ సినిమా చేయడానికి ముందుకు వచ్చారో ఆయన అనుకున్నారు దక్షిణ భారతదేశంలో కూడా రాజ్ కపూర్కి మార్కెట్ ఉందని, తను అక్కడ మార్కెట్ చేయొచ్చు అని అనుకున్నటువంటి రాజ్ కపూర్ ఆ సినిమాని ప్రేమలేఖలు పేరుతో తెలుగులో తీసే ప్రయత్నం చేశారు. అయితే ఇది ఒక ప్రయోగంగానే చేశారు వాళ్ళు, అది డబ్బింగ్ సినిమా కాదు. ఎందుకంటే రాజ్ కపూర్, నర్గీస్, ప్రాణ్ ప్రధాన పాత్రలు ధరించారు. అందులో హిందీలో డైలాగులు చెప్పించి వాళ్ళ డైలాగులు వేరే వాళ్ళ చేత చెప్పించి ట్రాక్ మార్పిడి చేయించారు. సౌండ్ విభాగంలో అప్పటికి వచ్చిన ఆధునిక పద్ధతుల్ని ఉపయోగించుకున్న నూతన ప్రయోగం అది. అట్లా ఆ నూతన ప్రయోగం చేస్తున్నప్పుడు ఈ సినిమాకి తెలుగులో ఎవరితో పాటలు రాయించాలి అని ఆలోచించిన రాజ్ కపూర్ తనకు పరిచయం ఉన్న దక్షిణ భారత సినిమా దర్శకులు ఎల్వి ప్రసాద్ని అడిగారు. అట్లాగే భానుమతి భర్త అయినటువంటి రామకృష్ణ గారిని కూడా ఎవరితో పాటలు రాయించాలి అని అడిగినప్పుడు వాళ్ళిద్దరూ ఆరుద్ర గారి పేరు చెప్పారట. రాజ్ కపూర్ ఆరుద్రను బాంబేకి రమ్మని ఆహ్వానించి స్క్రిప్ట్ చూడమని ఆయన చేతికి ఇచ్చారు. ఆరుద్ర స్క్రిప్ట్ మొత్తంగా చదివి వారం రోజుల్లో డైలాగు రాసి ఇచ్చేస్తారు. ఇక పాటలు రాయాల్సిన పరిస్థితి చాలానే ఉన్నాయి. మ్యూజిక్ సమకూర్చేందుకు శంకర్ జయకిషన్లు చాలా బిజీగా ఉంటారు కాబట్టి అన్ని పాటలు ఒకే షెడ్యూల్లో పూర్తి కాలేదు. 3 విడతల్లో సాగింది. మొత్తం 6-7 నెలల పాటు ఈ మొత్తం సినిమాకు సంబంధించిన వర్క్ అంతా సాగుతూ వచ్చింది. ఆరుద్రతో పాటు తమిళ పాటలు రాసే కన్నదాసన్ కూడా వెళ్ళేవారు. జయకిషన్లు రూమ్లో కూర్చుని రోజు పొద్దున 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు శంకర్ జయకిషన్ల పాటల రచయితలు శైలేంద్ర, హసరత్ జైపూరి, ఆరుద్ర, కన్నడదాసన్లు కూర్చున్నారు. ప్యారలల్గా సమాంతరంగా అటు హిందీ ట్యూను ఇటు సాహిత్యం రెండు రెండు కొనసాగేటి. శంకర్ జైకిషన్లు ట్యూన్ చేస్తుంటే ఆరుద్ర గారు తెలుగులో, కన్నదాసన్ తమిళంలో, హసరత్ జైపురి లేదా శైలేంద్ర హిందీలో పాటలు రాసేవారు. వాటన్నిటినీ ఒక పాట పూర్తయిన తర్వాత రాజ్ కపూర్ వచ్చి వాటిని చూసి ఓకే చేసేవాడు. ఇది ఆ రోజుల్లో జరిగినట్టు ఒక ప్రహసనం, ఒక పద్ధతి. అయితే హిందీ లిరిక్ని తెలుగులోకి తర్జుమా చేయడంలో ఆరుద్ర చాలా ప్రతిభావంతమైనటువంటి ప్రయత్నం చేశారు. స్వతంత్రంగా, ఇండిపెండెంట్గా వ్యవహరించారు. ఎందుకంటే హిందీలో ఉన్నటువంటి రాజాకి ఆయేగి బారాత్ అనే పాటని తెలుగులో చేయాల్సి వచ్చినప్పుడు ఆరుద్ర ఆలోచించారు. పెళ్లిలో పెళ్లి కొడుకు బారాత్ మీద రావడం, గుర్రం ఎక్కి రావడం అనేది దక్షిణ భారతదేశంలో తెలుగులో ఆ సంస్కృతి లేదు కనుక అదే ఇక్కడ సేమ్ టు సేమ్ కాపీ చేస్తే జనం అంగీకరించరు, కరెక్ట్ కాదని చాలా ఇంటెలిజెంట్గా ఆ పాటని కొంచెం మార్చేసి పందిట్లో పెళ్ళవుతున్నది అనే పాటగా మార్చారు. అట్లాగే ఏ షామ్కి తన్హాయి అనే పాటని తెలుగులో ఏకాంతము సాయంత్రము మది నీకే వేచెనులే ఇట్లా మార్చేశారు. అట్లా తెలుగులో కూడా ప్రేమలేఖలు ఆ రోజుల్లో సక్సెస్ అయిన సినిమాగా చెప్తారు. శంకర్ జయకిషన్లోని శంకర్కి జైకిషన్కి మధ్య కొద్ది రోజుల తర్వాత ఒక వివాదం వచ్చింది. వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అగ్రిమెంట్ ఏదైతే ఎవరు ఏ పాట చేశారు అనే అగ్రిమెంట్ని ఎవరికి బయట చెప్పొద్దు అనేటువంటి అగ్రిమెంట్ని జైకిషన్ ఒక చోట ఉల్లంఘించాడు. ఆయన ఒక పాటని నేను రాశాను అది ఎక్కడో ప్రకటించేసరికల్లా దాంతో కొంచెం ఖిన్నుడైనటువంటి శంకర్ ఇక ఇద్దరి జంట ఇట్లా కలిసి పనిచేయడం కుదరదు అని అనుకున్నారు. అయినప్పటికీ కూడా రాజ్ కపూర్ చొరవతో, రాజ్ కపూర్ ఒత్తిడి మేరకు మేరా నామ్ జోకర్కి ఇద్దరు కలిసి పనిచేశారు. అట్లా విజయవంతమైన సినిమాలు చేశారు. శంకర్కి 1979లో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం ఇచ్చింది. అట్లాగే బాంబే మహానగర పాలక సంస్థ బొంబాయిలోని ఒక కూడలికి శంకర్ జైకిషన్ చౌక్ అని కూడా నామకరణం చేసింది. 2013లో భారతీయ సినిమా స్వర్ణోత్సవాల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 100 మంది సినీ ప్రముఖుల స్టాంపులతో శంకర్ జైకిషన్ స్టాంప్ కూడా వెలువడింది. అట్లా హైదరాబాద్లో పెరిగి, హైదరాబాద్లో పుట్టి సంగీతాన్ని నేర్చుకుని శంకర్ తన సోదరుడు అన్నటువంటి జైకిషన్ కలుపుకొని హిందీ సినీ ప్రపంచాన్ని, హిందీ సంగీత ప్రపంచాన్ని దాదాపు 2.5 దశాబ్దాల పాటు ఏలారు. అలాంటి శంకర్ మన హైదరాబాద్ వాడు కావడం, తెలుగువాడు కావడం అనేది మనం ఎంతో సంతోషించాల్సిన విషయంగా పేర్కొంటూ శంకర్ ఏప్రిల్ 26, 1987న తను చాలించారు. ఆయనకు నివాళి అర్పిస్తూ ఈ నాలుగు మాటలు మీతో మాట్లాడే అవకాశం కలిగినందుకు సంతోషిస్తూ, విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thanks to touch a life, thanks to TAL radio.